నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళాను ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? మహాకుంభమేళాలో చేసే స్నానాన్ని రాజస్నానం అని అంటూ ఉంటారు. ఆ నదిలో నీటిని అమృతంగా భావిస్తారు. పూర్వం దేవతలు రాక్షసులు కలిసి సముద్రాన్ని చిలుకుతారు. అప్పుడు కోరికలు తీర్చే కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం ఇంకా విలువైన బంగారం బయటకు వచ్చాయి. వాటిని దేవతలు మరియు రాక్షసులు సమానంగా పంచుకున్నారు. కానీ చివరగా సాగర మదనంలో అమృతం వచ్చింది. అమృతం కోసం దేవతలు రాక్షసులు మాకంటే మాకని గొడవ పడతారు. అది మహాయుద్ధంగా మారుతుంది. అలా ఆ యుద్ధం నూట నలభై నాలుగు సంవత్సరాలు జరుగుతుంది. యుద్ధ సమయంలో అమృతం నుండి ఒక నాలుగు చుక్కలు భూమిపై పడతాయి. ఆ ప్రదేశాలే ప్రయాగరాజ్, ఉజ్జయిని, హరిద్వార్ మరియు నాసిక్. అందుకే ఈ ప్రదేశాల్లో కుంభమేళా జరుపుతూ ఉంటారు. ఆరు సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళంగా, పన్నెండు సంవత్సరాలకు ఒక కుంభమేళంగా జరుపుతారు. అలా పన్నెండు కుంభమేళాల తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకి నలభై ఐదు రోజుల పాటు మహాకుంభమేళ జరుపుకుంటారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.